గొప్ప రక్షణ పొందాలని దేవుడు కోరుతున్నాడు. ఆయన కుమారుని ద్వారా మనమందరం కూడా నిత్య జీవము పొందుటయే ఆయన చిత్తమని దేవుని వాక్యంలో దేవుడు సెలవిస్తున్నాడు. ఎందుకు అనుగ్రహించాడంట? ఏ ఒక్కరు నశించుట ఆయనకి తన కుమారుని నామముందు విశ్వాసం ఉంచి నిత్య జీవము పొందుటకు ఆయనను అనుగ్రహించాడు. దేవుని రాజ్యాన్ని మనం స్వతంత్రించుకోవాలా? సజీవులుగా ఉన్నప్పుడే మన హృదయాన్ని ఆయనకి సమర్పించుకోవాలా? ఆయన చేతులకు మనల్ని మనం అప్పగించుకోవాలా? దేవుడు నిన్ను పిలుస్తున్నాడు, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, నీ కొరకు ఈ లోకానికి వచ్చాడు, నీ కొరకు సిలువనెక్కాడు, నిన్ను నిత్య రాజ్యంలోనికి తీసుకెళ్ళటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. మరి నువ్వు సిద్ధంగా ఉంటే ఒక మాట ప్రార్థన చేసుకో. ఈ పండగ పూట తలలు వంచుదాం, ప్రార్థన చేసుకుందాం.